హయ్యర్ పెన్షన్ పై చర్చ. ఈపీఎస్ 95 హయ్యర్ పెన్షన్ విషయంపై బిఎంఎస్ ఆఫీసు నందు సమావేశం ఏర్పాటు చేయడమైనది. డిమాండ్ లెటర్స్ వచ్చి కూడా డబ్బులు కట్టలేకపోయిన వారికి మరొక అవకాశం ఇవ్వవలసిన అంశాన్ని ఈ నెల 6, 7, 8 తేదీలలో పూరిలలో జరగనున్న బిఎంఎస్ అఖిల భారత మహాసభలలో డిస్కస్ చేయనున్నారు. ఆ సమావేశంలో బిఎంఎస్ తరపున ఉన్నటువంటి ముగ్గురు ట్రస్టీలు కూడా హాజరవుతారు. వారితో సిబిటి మీటింగ్ లో డిస్కషన్ కు వచ్చే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమంలో ఏపీ బిఎంఎస్ పెన్షన్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి Hanumantharao, BMS steel federation అధ్యక్షులు కొమ్మినేని శ్రీనివాసరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంవిఎస్ నాయుడు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 6, 7, 8 తేదీల్లో జరగనున్నాయి. ఈ సమావేశాల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రదేశాల నుంచి, ఆ విధంగా భారతీయ మజ్దూర్ సంఘ అనుబంధంగా ఉన్నటువంటి 46 ఫెడరేషన్ల నుంచి ప్రతినిధులు సుమారుగా 2500 మంది హాజరవుతున్నారు. ఈ యొక్క సమావేశాలకి ముఖ్య అతిథిగా ఉద్ఘాటన కార్యక్రమం కోసం, ప్రారంభం కార్యక్రమం కోసం కేంద్ర కార్మిక శాఖ మంత్రివర్యులు డాక్టర్ మాన్సుఖ్ మాండవీయ గారు వస్తున్నారు. అట్లాగే ఈసారి ప్రత్యేకించి విదేశీ ప్రతినిధులు అంటే బ్రిక్స్ దేశాల నుంచి Brazil, Russia, India, China, South Africa దేశాలతో పాటుగా ఒక 10 దేశాలు ఐరోపా దేశాల నుంచి కూడా ఇటలీ, ఈజిప్టు, ఇండోనేషియా, నేపాల్ వంటి దేశాల నుంచి కూడా విదేశీ ప్రతినిధులు కూడా ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి ఈ సమావేశాలు ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయని చెప్పేసి నేను చెప్తున్నాను. మొట్టమొదటిసారిగా విదేశీ ప్రతినిధులు వస్తున్నారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి ఈ ఎకనామిక్ పాలసీసు, పర్యావరణ సమస్యలు, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇట్లాంటి సమస్యల మీద చర్చించి నిర్ణయాలు తీసుకోబోతున్నాము. అలాగే ఈ సమావేశాలకి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ యొక్క సౌత్ ఏషియా డైరెక్టర్ శ్రీమతి మియాటో మిచికోబి ఆమె కూడా వస్తున్నారు. అలాగే మహిళా సెషన్ ఇనాగ్రేషన్ కోసము నేషనల్ ఉమెన్ కమిషన్ చైర్మన్ కూడా రావడం జరుగుతుంది. ఈ ఇంటర్నేషనల్ సదస్సు ఏదైతే ఉందో దాన్ని ప్రారంభించడానికి ఒడిశా ముఖ్యమంత్రి శ్రీమాన్ మోహన్ చరణ్ మాంజీ గారు వస్తున్నారు. ముఖ్యంగా ఈ సమావేశాల్లో ఇటీవల ప్రవేశపెట్టినటువంటి, గత సంవత్సరం నవంబర్లో ప్రవేశపెట్టినటువంటి లేబర్ కోడ్స్ మీద చర్చించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మా జగదీష్ గారు చెప్పినట్టుగా ఈ బడ్జెట్లో కార్మికులకి చాలా నిరాశాజనకంగా ఉన్నటువంటి ఈ బడ్జెట్లో కూడా ఈ బడ్జెట్ విషయం కూడా.